అయితే ఇప్పుడు wheel chairs last time M R hospital వచ్చినప్పుడు వాళ్ళు వీల్ చైర్స్ అడిగారు. అయితే కొన్ని వీల్ చైర్స్ డిసేబుల్ డిపార్ట్మెంట్ నుంచి వాళ్ళు వాడట్లేదంటే ఇక్కడికి కొన్ని ఫైవ్ వీల్ చైర్స్ ఇక్కడికి ఇక్కడ ఇచ్చారు. అదేవిధంగా ఇక్కడ హాస్పిటల్ పరిస్థితి చూస్తుంటే మనం ఇంకా చాలా ఇంప్రూవ్ చేయాల్సిన అవసరం ఉంది. జనరల్ వార్డ్లో అయితే ఇద్దరు మనుషులు ఒక బెడ్ వాడుతున్నారు, స్థలం సరిపోవట్లేదు. ఇవన్నీ ప్రాబ్లమ్స్ వాళ్ళు చెప్తా ఉన్నారు. అలాగే ఎలక్ట్రిసిటీ ఆడిట్ కూడా ఇక్కడ అవసరం. ఆ ఎలక్ట్రిసిటీ ఆడిట్ కూడా లాస్ట్ టైం మీటింగ్ అయినప్పుడు మనం మాట్లాడాం, మినిట్స్లో కూడా నోట్ చేశారు. వాళ్ళు ఇంకా అది చేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఇప్పుడు మనం పబ్లిక్ టాయిలెట్స్, మినిస్టర్ గారు కూడా వచ్చినప్పుడు పబ్లిక్ టాయిలెట్స్ అనేది ఒక ప్లేస్ అడిగాము. కానీ కమిషనర్ గారేమో అది గేట్ పక్కన అని అడుగుతున్నారు. గేట్ పక్కన కాకుండా వెనకాతలు, మనం గేట్ పక్కన పెడితే మా జనరల్ పబ్లిక్ కూడా వస్తారు, ప్రాబ్లం వస్తుంది. అది వెనకాతలు చేయమంటుంటే అది ఒప్పుకోవట్లేదు. అయితే ఆ విధంగా జరుగుతుంది. కొద్దిగా అధికారులందరూ కూడా కొద్దిగా లేచి కొద్దిగా మనం వర్క్ చేయాలనే వర్క్ మైండ్తో ఉంటే పనులు జరుగుతుంది. అయితే ఇది మనం అధికారులతో కోరుతా ఉన్నాము. మన వైఎస్ఆర్ ప్రభుత్వం అయిపోయింది, తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది. నిన్న కూడా చంద్రబాబు నాయుడు గారు కలెక్టర్స్, ఎస్పీస్ అందరితో కూడా మీటింగ్ పెట్టి నైంటీ ఫైవ్లో ఏ విధంగా పనిచేశారో ఆ విధంగానే మళ్ళీ పనిచేపిస్తారని చెప్తా ఉన్నారు. అయితే అదే విధంగా కూడా అధికారులు కూడా లేచి పనిచేస్తారని కోరుకుంటా ఉన్నాం. ఎందుకంటే మన రాష్ట్రం బాగుపడాలంటే అధికారులు పనిచేయాలి, మనం పనిచేయాలి, ప్రజలు కూడా పాల్గొనే విధాలుగా పనులు జరగాలి. అయితే అందరు కూడా పాల్గొని పాజిటివ్ విధానంగా, మంచి విధానంగా తీసుకువెళ్ళాలంటే నే మన ప్రభుత్వం బాగుంటుంది. ఆంధ్రప్రదేశ్ మళ్ళీ టాప్ ప్లేస్లో రీచ్ అవుతుంది. సో ఈ విధంగా చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు వర్క్ చేయటానికి ఈ వయసులో సెవెంటీ త్రీ ఇయర్స్ ఏజ్లో వర్క్ చేయటానికి, సెవెంటీ ఫోర్ ఇయర్స్ ఏజ్లో వర్క్ చేయటానికి సిద్ధంగా ఉన్నారు. సో యంగ్ ఉన్న అధికారులు కూడా లెగుస్తే మనం కొద్దిగా వేగంగా పనులు మొదలు మొదలుపెట్టి ముందుకు తీసుకువెళ్ళవచ్చు మన రాష్ట్రాన్ని అని మేము కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you.